Shiva శాంత స్వరూపుడు, కాని ధర్మం తప్పితే ప్రళయ రుద్రుడు. అలాంటి Shiva ఒకే ఒక్క బాణంతో మూడు లోకాలను బూడిద చేసిన అద్భుతమైన కథే Tripurasura Samharam. పూర్వం తారకాసురుడి కొడుకులు ముగ్గురు, తారకాక్షుడు, కమలాక్షుడు, విద్యున్మాలి. వీరు బ్రహ్మ కోసం ఘోర తపస్సు చేశారు. వారి తపస్సుకి మెచ్చి బ్రహ్మ ప్రత్యక్షమైతే మాకు మరణం లేని వరం కావాలి అని అడిగారు. పుట్టినవాడు గిట్టక తప్పదు అని బ్రహ్మ చెప్పాడు. అప్పుడు వారు ఒక తెలివైన కోరిక కోరారు. మేము ఆకాశంలో ఎగిరే మూడు నగరాలు నిర్మిస్తాం. అవి ఎప్పుడు వేరువేరుగానే తిరుగుతుంటాయి. ఎప్పుడైతే అవి మూడు ఒకే వరుసలోకి వస్తాయో అప్పుడు కేవలం ఒకే బాణంతో ఎవరు కొట్టగలరో వారి చేతిలో మాత్రమే మాకు మరణం రావాలి అని కోరారు. బ్రహ్మ సరే అన్నాడు. అంతే, ఆ రాక్షసులు మాయాజాలంతో అంతరిక్షంలో మూడు నగరాలు సృష్టించారు. ఒకటి బంగారంతో, ఒకటి వెండితో, మరొకటి ఇనుముతో చేశాక ఆ మూడు నగరాల్లో రాక్షసుల సైన్యాన్ని నింపి ముల్లోకాలపై దాడి చేయడం మొదలుపెట్టారు. ఎక్కడికంటే అక్కడికి ఆ నగరాలతో వెళ్లి దేవతలను, ఋషులను హింసించేవారు. వారి బాధలు భరించలేక దేవతలందరూ కైలాసానికి పరుగులు తీశారు. మహాదేవా, ఆ మూడు నగరాలు వేరువేరుగా ఉన్నాయి. వాటిని కొట్టడం ఎవరి వల్ల కావట్లేదు, నువ్వే దిక్కు అని కాళ్లావేళ్లా పడ్డారు. అప్పుడు Shiva ఆ రాక్షసులను సంహరించడానికి ఒక మహాయుద్ధానికి సిద్ధమయ్యాడు. ఆ యుద్ధం కోసం Shiva మామూలు రథం ఎక్కలేదు, సాక్షాత్తు ఈ భూమినే రథంగా మార్చాడు. సూర్యుడు, చంద్రుడు ఆ రథానికి చక్రాలుగా మారారు. బ్రహ్మదేవుడే ఆ రథానికి సారథి అయ్యాడు. మేరు పర్వతాన్ని ధనస్సుగా, వాసుకి అనే పాముని అల్లేతాడుగా చేసుకున్నాడు. ఇక శ్రీ మహావిష్ణువు స్వయంగా ఆ ధనస్సుకి బాణంగా మారాడు. ఆ అద్భుతమైన రథంపై Shiva అంతరిక్షంలోకి దూసుకెళ్లాడు. కానీ ఆ రాక్షసులు చావాలంటే ఆ మూడు నగరాలు ఒకే సరళ రేఖలోకి రావాలి. దానికోసం Shiva ఆకాశంలో వేల సంవత్సరాలు ఎదురు చూస్తూనే ఉన్నాడు. రాక్షసులేమో Shiva ఏమి చేయలేకపోతున్నాడు అని ఎగతాళి చేస్తూ విర్రవీగారు. ఎట్టకేలకు ఆ ముహూర్తం వచ్చింది. బంగారం, వెండి, ఇనుము నగరాలు మూడు ఒకే వరుసలోకి వచ్చాయి. వెంటనే పరమేశ్వరుడు తన Pashupatastra న్ని సంధించాడు. తన కళ్లల్లోని అగ్నిని ఆ బాణంలో నింపి విడిచిపెట్టాడు. ఆ బాణం వెళ్తుంటే దిక్కులు పిక్కటిల్లాయి. ఒక్క క్షణంలో ఆ మూడు నగరాలను తాకి భస్మం చేసింది. Tripurasuralu బూడిదయ్యారు. ఆ బూడిదని Shiva తన నుదుట విభూతిగా ధరించాడు. అందుకే Shiva ని Tripurari అని పిలుస్తారు.